Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. జీతాలు పెన్షన్లు ఎందుకు జమ కాలేదంటే అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, ఈరోజు మధ్యాహ్నానికి కొంతమందికి జీతాలు జమ కావటం జరిగింది. అయితే అదేవిధంగా మధ్యాహ్నం బ్యాచ్ నెంబర్స్ ఉన్న బిల్లులు ఇప్పటికీ కూడా ఆ బిల్లులు బ్యాచ్ నెంబర్ దశలోనే ఉన్నాయి, కానీ ఇంకా జమ కాలేదు అని కొంతమంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు అందినటువంటి తాజా సమాచారం ఏంటంటే, కొన్ని బ్యాంకుల యొక్క సర్వర్లు ప్రాబ్లం వలన ఆ బ్యాచ్ నెంబర్ పడినటువంటి ఆ బిల్లులు అకౌంట్లో జమ కాలేదన్నది తాజా సమాచారం. కాబట్టి ఆ బ్యాచ్ నెంబర్లు పడినటువంటి బిల్లులు ఎప్పుడైతే ఈ బ్యాంకులకు సంబంధించినటువంటి సర్వరు ప్రాబ్లం రెక్టిఫై అవుతుందో అప్పుడు జమ అవుతాయి. మిగిలిన బిల్లులు ఇంకా చాలా వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్సు, అదేవిధంగా ఆర్బీఐ యూకుబేర్ దశ, అట్లా రకరకాల దశల్లో ఉన్నాయి. అయితే ఇక ఈరోజు రాత్రి లోపల జమ అయ్యేటటువంటి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బ్యాంక్ సర్వర్ ట్రబుల్స్. అదేవిధంగా ఇక ఉదయము చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంటే ఇప్పుడు కూడా చాలా బిల్లులు ఆ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. చాలా తక్కువ బిల్లులు మాత్రమే బ్యాచ్ నెంబర్స్, అదేవిధంగా ఆర్బీఐ కుబేర్ దశలో ఉన్నాయి మిత్రులారా.